Hi friends, welcome to my channel. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని మాత్రం లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే హైదరాబాద్లో స్పెషల్ అయిన chicken dum biryani. చూడండి ఒకసారి, పుల్లలు పుల్లలుగా ఎంత బాగా వచ్చిందో biryani. ఇలాంటి biryani మీ ఇంట్లో కూడా చేసుకోవాలంటే ఈజీ ప్రాసెస్లో చెప్తాను, చూడండి ఒకసారి. biryani కి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. ముందుగా అయితే చికెన్ని నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే రైస్ను కూడా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సరిపడా ఉప్పు, కారం, పసుపు, 2 పచ్చిమిరపకాయలు, ఒక నిమ్మకాయ, పెద్ద సైజు నిమ్మకాయ తీసుకోవాలి. అలాగే 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, పెరుగు. అలాగే మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి బగారా ఆకు, సాజీరా, స్టార్ పువ్వు, లవంగాలు, మరాఠీ మొగ్గ, ఇలాచీలు, దాల్చిన చెక్క, కుంకుమ పువ్వు అన్నీ 2-3 వేసుకోవచ్చండి. అలాగే కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ అండి. మీరు కారం, ఉప్పు అనేది మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోవచ్చు. చూడండి ఒకసారి, లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. 2 పెద్ద సైజు ఆనియన్స్ని తీసుకొని వాటిని ఇలా చాకుతోని సన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఈ సన్నగా కట్ చేసుకున్న వాటిని మన 2 చేతులతోని మనం సెపరేట్ చేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. కలుపుకుంటుంటే అవనేది సపరేట్ అవుతాయండి. చూడండి ఒకసారి, ఇలా సపరేట్ అయ్యేంత వరకు మనము వాటిని తీసుకోవాలండి. ఇట్లా విడదీసుకోవాలి. విడదీసుకున్న వాటిని మనం ఆయిల్లో ఫ్రై అయితే చేసుకోవాలి. ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రం గ్యాస్ అనేది సిమ్లోనే ఉండాలి. సిమ్లోనే ఉంటేనే మంచిగా అవి కుక్ అవుతాయండి, మంచిగా ఫ్రై అవుతాయి. లేకుంటే హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతాయండి. ఈ ఫ్రైడ్ ఆనియన్సే మన చికెన్ బిర్యానీకి అనేది మెయిన్ అండి. అందుకే వీటిని మంచిగా వేపుకోవాలి. వేయించుకున్న వాటిని అయితే ఇలా సైడ్గా పెట్టుకోవాలి. మనం ముందుగా చికెన్ని మ్యారినేట్ చేసుకోవడానికి ఒక వెడల్పాటి మందపాటి గిన్నెను తీసుకోవాలండి. దీంట్లో మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. చికెన్ని వేసుకుని దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. అన్ని పీసులకు కలిపేలా మంచిగా కలుపుకోవాలి. దాంట్లోనే మనం ముందుగా పెట్టుకున్న ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకోవాలి. అలాగే గరం మసాలా వేసుకొని ప్రతి పీస్కి కలిసేలా మంచిగా కలుపుకోవాలండి. చూడండి ఒకసారి, మనం ఎంత మంచిగా కలుపుకుంటే అంత బాగా వస్తుందండి. మనం పీస్కి అయితే మంచిగా కారం, ఉప్పు అవన్నీ పడుతుందండి. ఇలా అయితే కలిపి పెట్టుకోవాలి. ఈ కలిపి పెట్టుకున్న వాటిలోనే పెరుగు, పచ్చిమిర్చి, కొత్తిమీర, నిమ్మరసం, అలాగే 2 లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క వేసుకొని కలుపుకోవాలండి. మీకు ఇష్టమైతే పుదీనా కూడా వేసుకొని కలుపుకోవచ్చు. ముందుగా ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఆ మనం ఆనియన్స్ది ఆయిల్ అయితే వేస్ట్ చేయకుండా ఇందులోనే వేసుకొని కలుపుకోండి. ఇలా 30 మినిట్స్ అయితే మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ప్రతి ముక్క అయితే మంచిగా కలిపి పెట్టుకోవాలండి. చూడండి, నేను 30 మినిట్స్ అయితే మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత గ్యాస్ మీద అయితే సిమ్లోనే పెట్టుకోవాలండి. ఫుల్ ఫ్లేమ్ అయితే పెట్టొద్దండి, ఎందుకంటే బయట మాత్రమే కుక్ అయినట్టు కనిపిస్తుందండి, కానీ లోపల మాత్రం కుక్ అవ్వదు. చూడండి, నేను చూపించినట్లుగా అయితే కలుపుకొని కలుపుకొని అయితే మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. అలాగే ఇంకొక స్టవ్ మీద అయితే ఇంకో గిన్నె పెట్టుకొని దాంట్లో వాటర్ తీసుకోవాలి. తీసుకొని అది వాటర్ అనేది మీరు తీసుకున్న రైస్ని బట్టి ఉంటుందండి. తీసుకొని దాంట్లోనే మనకు కావాల్సిన బగారా సంబంధించిన ఐటమ్స్ అనేవి వేసుకొని ఉప్పు, మనం కొత్తిమీర, అలాగే మీకు ఇష్టమైతే పుదీనా కూడా వేసుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇలా కలుపుకొని అయితే పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే అవన్నీ మంచిగా మిక్స్ అవ్వడానికి అయితే కలుపుకోవాలండి. కలిపి ఒక మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే పక్కకున్న చికెన్ అయితే చూసుకోవాలి. చికెన్ని మంచిగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా అయితే కలుపుకోవాలండి. కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇది అయితే ఒక 50% అయితే కుక్ అయిందండి. మన చికెన్ అయితే మంచిగా ఉడికిపోయింది. పీస్ అనేది కారం కూడా మంచిగా పట్టిందండి. పక్కకున్న వాటర్ కూడా చాలా మరిగాయి కదా. దీంట్లో నుండి ఒక 2 గ్లాసెస్ అయితే మనము మసాలా వాటర్ని అయితే దీంట్లో వేసేయాలి, కర్రీలో వేసేయాలి. దీనివల్ల యూజ్ ఏంటంటే ఆ మసాలా వాటర్ వేయడం వల్ల మనకు chicken biryani అనేది గ్రేవీగా వస్తుంది. అలాగే ఆ మసాలాలు అనేది ఈ చికెన్కి పట్టి ఇంకా టేస్ట్ అనేది డబుల్ వస్తుందండి. చాలా బాగుంటుంది. చికెన్ కూడా ఆ పీస్ కూడా చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మసాలాలు కూడా చాలా, ఇంతకుముందు మనం మసాలాలు కలిపాం కదా, ఈ మసాలాతోనే ఇంకా చాలా బాగుంటుంది. ఆ మసిలిన వాటర్లో మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని అయితే వేయాలండి. వేసి అది ఉడికేంత వరకు అయితే మనం చూడాలండి. ఇప్పుడు ఆ రైస్ని ఈ కర్రీని అనేది కుక్ అవ్వనివ్వాలండి. అంతలోపు మీరు ఎప్పుడైనా chicken biryani చేశారా? చేసుంటే కనుక కమెంట్ చేయండి. ఎలా చేశారో, ఫస్ట్ టైం చేసినప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ఏంటనేది నాకు ఒకసారి మీ కమెంట్ రూపంలో కమెంట్ చేయండి. మూత పెట్టి పక్కన పెట్టుకోండి. పెట్టుకున్న రైస్ అయితే కుక్ అవుతుందండి. చూడండి, ఈ మూత తీసి మనం కర్రీ అయితే కలుపుకోవాలండి ఒకసారి. చూడండి, ప్రతి ముక్క అయితే చాలా బాగా ఉడికింది. మనం పెట్టుకున్న మసాలాలు కూడా చాలా బాగా పట్టాయి. ఇప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్రతి పీస్ అనేది చాలా మంచిగా కుక్ అయిందండి. ఆ రైస్ అనేది 80% ఉడకాలండి, ఎందుకంటే ఇప్పుడు మనం dum biryani చేస్తున్నాం కదా, అందుకని 80% అయితే ఉడకాలి. ఆ వాటర్ని అయితే తీసేసి ఇప్పుడు ఆ రైస్ని అనేది దీంట్లో ఈ కర్రీలో వేసుకోవాలండి. నేను చూపించిన విధంగా అయితే వేసుకోండి. చూడండి, ఒకసారి వేస్తున్నాను. ఇలా మొత్తం ఆ కర్రీ మీద అయితే వేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఇలా మొత్తం వాటర్ని అయితే తీసేసి ఓన్లీ రైస్ని అయితే ఇలా మనం ఈ కర్రీలో అయితే వేసుకోవాలండి. వాటర్ అయితే ఎట్టి పరిస్థితుల్లో రావద్దండి, ఎందుకంటే ఆ వాటర్ అనేది రావడం వల్ల ఈ రైస్ అనేది మొత్తం మెత్తగా అవుతుందండి. టేస్ట్ కూడా బాగోదు. అంత మెత్త మెత్తగా biryani అంటే మెత్త మెత్తగా ఉంటే బాగోదు కదండి. పుల్లలు పుల్లలు ఉంటేనే చాలా బాగుంటుంది. చూడండి, వాటర్ని తీసేసి ఇలా మొత్తం లెవెల్ తీసుకోవాలండి. మీరు చూపించిన విధంగా ఇలా తీసేసుకోండి. మీ ఇంట్లో ఇలా గరిట ఇలా రకంగా లేకుంటే మొత్తం అన్నాన్ని అయితే ఆ వాటర్ని అయితే వంచేసుకొని మొత్తం అన్నాన్ని అయితే వేసుకోవచ్చు. వేసుకొని ఇలా నేను చూపించిన విధంగా లెవెల్ చేసుకోండి. చూడండి ఒకసారి నేను ఎలా లెవెల్ చేస్తున్నానో. ఈ చేసిన దాని మీద మనం ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చండి. మా ఇంట్లో ఫుడ్ కలర్ ఉంది కాబట్టి నేను ఫుడ్ కలర్ వేస్తున్నాను. దీని మీద మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలండి. ఫ్రైడ్ ఆనియన్స్ ఎంత వేసుకుంటే అంత మంచిదండి. మెయిన్ వచ్చేసి మన ఫ్రైడ్ ఆనియన్స్ వల్లనే టేస్ట్ వస్తుందండి. కొంచెం ఎక్కువ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి ఒకసారి నేను మనం ఫుడ్ కలర్ అయితే వేసాను. దాని మీదనే ఇంకా సన్నగా తరిమి పెట్టుకున్న కొత్తిమీర అయితే వేసుకున్నాను. పుదీనా వేసుకోవట్లేదు నేను, ఎందుకంటే మా ఇంట్లో పుదీనా తినరు కాబట్టి పుదీనా వేసుకోవట్లేదు. దాని మీదనే కొంచెం నెయ్యి వేసుకోవాలండి, ఒక స్పూను మంచిగా వేసుకొని దాని మీద గాలి పోకుండా ఒక మన పెద్దపాటి పెద్దది బరువుది ఏమైనా పెట్టుకోవాలండి. అంతే, మనం వేడివేడిగా చూసే biryani అయితే రెడీ అయిపోయింది. చూడండి ఒకసారి పుల్లలు పుల్లల్లాగా ఎంత బాగా వస్తుందో చూడండి ఒకసారి. చూడడానికి యమ్మీ యమ్మీగా ఉంది కదండి, చూస్తే నోరూరిపోతుంది. చూడండి ఒకసారి, చూస్తుంటేనే నాకైతే నోరూరిపోతుంది. మరి మీకు ఎలా ఉందో ఒకసారి మీరు చేసి నాకైతే కమెంట్ రూపంలో కమెంట్ చేయండి. మీకైతే ఎలా వచ్చింది, ఫస్ట్ టైం చేస్తే మీరు ఎలా ఫీల్ అయ్యారు, అదంతా నాకైతే కమెంట్ రూపంలో కమెంట్ చేయండి. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్.